Hello అండి, నేను మీ doctor Sipa Jayachandra MS, consultant ayurvedic surgeon and proctologist, Uma piles fistula care and Uma dental care, Khammam. ఈరోజు మనం రెగ్యులర్గా పేషెంట్స్ అడిగే టాపిక్ ఏదైతే ఉందో దాని గురించి ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. ముఖ్యంగా ఫిజర్ అంటే మలద్వారం దగ్గర పుండైన పేషెంట్స్ ముఖ్యంగా ఏమడుగుతారంటే, సర్జరీ తర్వాత మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుందా సార్, రిపీట్ అయ్యే అవకాశం ఉంటుందని అడుగుతూ ఉంటారు. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా ఫిజర్ సర్జరీ తర్వాత మళ్ళీ వచ్చే అవకాశాలు కూడా చాలామంది పేషెంట్స్లో చూస్తూ ఉంటాం. దానికి మెయిన్ కారణం ఏంటంటే ఫిజర్తో పాటు వాళ్ళకి ఇతర ఏదైనా వ్యాధులు ఉన్నప్పుడు, అంటే పేగులకు సంబంధించిన కోలైటిస్ లాంటివి కానీ, లేకపోతే టీబీ లాంటివి కానీ, దాంతోపాటు పేగుల్లో ఐబిఎస్, ఐబిడి అనే ప్రాబ్లమ్స్ ఉంటాయి, వీటి వల్ల కానీ, వీటి వల్ల మళ్ళీ ఫిజర్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతో పాటు లైఫ్ స్టైల్ అంటే చాలామంది ఏం చేస్తారంటే, మాకు సర్జరీ అయిపోయింది కదా అని చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే నాన్ వెజ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు, మోషన్ బాగా హార్డ్గా వెళ్తూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళల్లో కూడా మళ్ళీ మనం తరచుగా ఫిజర్ అనేది మళ్ళీ వచ్చే ఛాన్సెస్ అనేది చాలా తక్కువ పర్సెంట్ అయినప్పటికీ మళ్ళీ మళ్ళీ చూస్తూ ఉంటాము. ఎవరికైనా సర్జరీ తర్వాత మళ్ళీ ఫిజర్ వచ్చిందంటే కూడా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా రూల్ అవుట్ చేయాలి. అవి రూల్ అవుట్ చేసిన తర్వాత కూడా అవి కూడా నార్మల్గా ఉంటే అప్పుడు మన లైఫ్ స్టైల్ మార్చుకుంటే ఈ ప్రాబ్లం అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. కాబట్టి సర్జరీ అనేది అప్పటికి మనకున్న బాధని కానీ నొప్పిని కానీ ఆ యొక్క ఆ పుండు మానటానికి సహాయపడుతుంది. మళ్ళీ ఫిజర్ రాదా సార్ అడిగితే చాలామంది డాక్టర్లు ఇదే అడుగుతూ ఉంటారు, అంటే మేము అన్ని తినచ్చు, బట్ కానీ లైఫ్ స్టైల్ మంచిగా మార్చుకోవటం, వాటర్ సరిగా తీసుకోవటం, ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవటం, మోషన్ హార్డ్గా రాకుండా చూసుకోవాలి. మెయిన్గా మోషన్ హార్డ్ వచ్చిందంటే ప్రాబ్లం అనేది మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సాధ్యమైనంత సర్జరీని అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. ఒకవేళ మన వల్ల కాలేదు, సర్జరీ చేయాల్సి వచ్చినప్పుడు తర్వాత కూడా అట్మోస్ట్ కేర్ తీసుకుంటేనే ఈ ఫిజర్ ప్రాబ్లం ఎవరైతే వచ్చిన వాళ్ళు సఫర్ అయి ఉంటారో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు చాలా తగ్గుతాయి. ఒకవేళ మళ్ళీ అవకాశం వచ్చిందంటే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే అది రావడానికి వేరే చాలా కారణాలు, అంటే కొంతమంది ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళలో మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రకరకాల కారణాలు చూసి దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తే మళ్ళీ ఈ ప్రాబ్లం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది ఈ మలద్వార సమస్యలు, ఎందుకంటే మోషన్ పోయే దారి బైపాస్ లేదంటే మోషన్ వెళ్ళే మార్గం రోజు వెళ్ళాలి కాబట్టి అక్కడ ఎప్పుడైనా ఏ ప్రాబ్లం అయినా రావచ్చు మనం జాగ్రత్తగా లేకపోతే. ఇది మైండ్లో పెట్టుకొని సర్జరీ తర్వాత కూడా పేషెంట్లు చాలా జాగ్రత్తగా ఉంటేనే ఈ ప్రాబ్లం అనేది మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటుంది. కాబట్టి చేసిన డాక్టర్ చేతుల్లో ఒకసారి సర్జరీ చేసిన తర్వాత పుండు మానిన తర్వాత డాక్టర్ అనేది చేతుల్లో ఏమీ ఉండదు. ఎందుకంటే మనం ఏం తింటున్నాం, ఎట్లా ఉంటున్నాం, మన లైఫ్ స్టైల్ ఎలా ఉందని, మీకు ఏం పడుతుంది ఏం పడట్లేదు అసెస్ చేసుకొని దాని పరంగా మీరు కేర్ తీసుకుంటేనే ఈ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే ఈ సలహాలు సూచనలు ఉంటాయో కంపల్సరీ పాటించి మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉంటారని ఆశిస్తూ మీ doctor Sipa Jayachandar, Uma piles fistula care and Uma dental care, Khammam. Thank you very much.